Hello hi friends, chicken అంటే చాలా మందికి ఇష్టం కదా. చికెన్ అంటే చాలా రకాల చికెన్స్ చేసుకుంటా అంటారు కదా. మిరియాల chicken, Chettinad chicken, chicken fry, green chicken, chilli chicken అట్లా చాలా చేసుకుంటూ ఉంటారు కదా. నేను ఈరోజు వెరైటీగా పచ్చిమిర్చి చికెన్ అనమాట, అంటే గ్రీన్ చిల్లీ చికెన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. దీనికి కావాల్సిన ఫస్ట్ చికెన్ బాగా క్లీన్ చేసి పెట్టుకొని కొంచెం ఒక 50% చికెన్ ఉడికిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి వాటరు, ఆ మాత్రం వాటర్ ఉన్న తర్వాత నేను చూపించే పేస్ట్ అనమాట. ఆ పేస్ట్ ఏం లేదండి, ఓన్లీ పచ్చిమిర్చి, తెల్లగడ్డ, కొంచెం అల్లం వేసి, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని అందులో వేసేసి ఆ 50% వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లోనే మగ్గనివ్వాలన్నమాట. మొత్తం ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా, చికెన్లో వాటర్ ఉండకూడదు అనమాట. అట్లా పూర్తిగా మగ్గనివ్వాలన్నమాట. అట్లా మగ్గనిస్తేనే దీనికి కర్రీ అయితే బాగుండదండి. ఇట్లా పూర్తిగా ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నాను చూడండి, అట్లా పూర్తిగా మగ్గనివ్వాలి. అట్లా పూర్తిగా మగ్గిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర పైన చల్లుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వైట్ రైస్లోకి కానీ బగారా రైస్లో కానీ ఏ దాంట్లోకైనా బాగుంటుంది. నాకు ఈ చికెన్ అంటే చాలా ఇష్టం. మీకు ఏ చికెన్లో చాలా రకాలు ఉన్నాయి కదా, ఏ రకమైన చికెన్ అంటే ఇష్టం కామెంట్ చేయరా. అలాగే పూర్వీక్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్